రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Balu all solution channel. ఈ వీడియోలో టిల్ట్ అండ్ బీమ్ ఏ ఏ దశలో స్ప్రే చేయాలి అనే విషయాన్ని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందామండి. రైతులు చేసే ముఖ్యమైన మిస్టేక్ ఏంటంటే, ఎన్ను తీసే టైంలో బీము లేదా టిల్ట్ అనేది స్ప్రే చేయడం జరుగుతుంది. కానీ అలా చేయడం వల్ల వచ్చే ఎన్ని వెనక చిక్కిన వచ్చే ఎన్ని అనేది తాలుపోవడం జరుగుతుంది. కానీ రైతులు ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, బాగా పాలు పోసుకున్న తర్వాత ఈ విధంగా లైట్గా గోధుమ కలర్కి వచ్చే స్టేజ్లో కనుక మనం ఈ మందులు స్ప్రే చేసుకున్నట్లయితే గింజ అనేది మొత్తం పాలు పోసుకొని గట్టిగా రావడానికి దోహదపడుతుంది. అదేవిధంగా పంట ఎక్కువ దిగుబడి రావడానికి సహాయం చేస్తుంది. ఎప్పుడైతే గింజ గోధుమ కలర్కి తిరిగి వరి అనేది పంట అనేది పచ్చదనం ఉంటుందో ఈల్డింగ్ మంచిగా రావడానికి కూడా దోహదం చేస్తుంది. అట్లా కాకుండా ముందుగా ఎన్ని తీసిన వెంటనే సుంకు దశలో కనుక మనం స్ప్రే కానీ టిల్ట్ కానీ బీమ్ కానీ స్ప్రే చేసుకున్నట్లయితే ఆకు మొత్తం ఎరుపు తిరిగిపోయి, అంటే ఆకుకి కిరణజన్య సంయోగక్రియ జరగకపోవడం వల్ల ఆకు ఎర్రగా రావడం వల్ల వెనక చిక్కిన గింజ అనేది పాలు పోసుకోకుండా taalu గింజ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. కనుక దయచేసి ప్రతి ఒక్క రైతు గమనించవలసిన విషయం ఏంటంటే, గింజ మొత్తం పాలు పోసుకున్న తర్వాత గింజ పక్వానికి వచ్చే దశలో కనుక ఈ టిల్ట్ కానీ లేదా బీమ్ లేదా sivic ఇలాంటి మందులు స్ప్రే చేసుకున్నట్లయితే రైతుకి అధిక దిగుబడి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. చూడండి, మీరు చూస్తున్న ఈ పంట ఏ విధంగా ఉందో, మొత్తం గోల్డ్ కలర్లో తిరుగుతూ ఉంది లైట్గా. ఆ గింజ అనేది ఎరుపు రంగుకి కలర్ తిరుగుతూ ఉంది. ఈ టిల్ట్ అనేది, ఈ బీమ్ అనేది vadlu shining రావడానికి, మాడిపండు తెగులు రాకుండా ఉండడానికి, అదేవిధంగా మెడ విరుపు రానియకుండా ఉండడానికి సహాయం చేస్తుంది. అదేవిధంగా టిల్ట్ అనేది అదే సేమ్ అలాగే మెడ విరుపుకు మాత్రం పనిచేయదు, vadlu shining రావడానికి, పాము పొడ రాకుండా ఉండడానికి ఇది సహాయం చేస్తుంది. ఇవి రెండు కలిపి స్ప్రే చేయడం వల్ల మంచిగా రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇవి కాకుండా గుడివా సూపర్ అనేసి ఉంది మందు, అది కనుక స్ప్రే చేసుకున్నట్లు ఇలాంటివి ఏ స్ప్రే చేయని అవసరం లేదు. వడ్లు shining రావడానికి, అదేవిధంగా మెడ విరుపుకి, అదేవిధంగా పాము పొడ తెగులకి మంచిగా గింజ నాణ్యత రావడానికి ప్రతి ఒక్కదానికి ఇది 100% ఉపయోగపడుతుంది. కానీ దీని రేటు కొంచెం అధికంగా ఉంటుంది. ఒక లీటర్ వచ్చేసి 5 ఎకరాలకు స్ప్రే చేయొచ్చు. దగ్గర దగ్గర 3,000 2,500 నుంచి 3,000 రూపాయల వరకు ఉంటుంది. అదేవిధంగా టిల్ట్ చూసుకున్నట్లయితే డోసేజీ ఎకరాకి 250 ml, beam వచ్చేసి ఒక ఎకరాకి 100 గ్రాములు. ఈ టిల్ట్ యొక్క ధర ఒక లీటరు 4 ఎకరాలకి 1,200 నుంచి 1,300 వరకు ఉంటుంది. బీమ్ లేదా sivic, అది tricyclazol అంటారు దాన్ని. ఇది ఒక ఎకరాకి 120 గ్రామ్స్. దీని యొక్క ధర 220 రూపాయల నుంచి 260 రూపాయలు వరకు ఉంటుంది. రకరకాల కంపెనీలు ఒక్కొక్క విధంగా రేట్లు ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క విధంగా కూడా ఉంటుందండి. Thank you అండి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. Balu all solution channel, ఇది రైతు యొక్క ఛానల్ అండి. ఇదేదో ఎలాంటి ప్రమోషన్లకి తావు లేకుండా డైరెక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా నేను ఒక రైతు కుటుంబంలోంచి వచ్చాను కాబట్టి నేను ఏదైతే చేస్తానో అది ప్రతి ఒక్క విషయాన్ని రైతులు షేర్ చేయడం జరుగుతుంది.